హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మక్క గారెలను పాలపడియం చేశాను. అవి ఎలా ఉన్నాయంటే చాలా చాలా బాగుంటాయి. పాలపడియం మక్క గారెల కాంబినేషన్ చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలా చేసుకుంటాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలు తీయడానికి నాకు కూడా అవకాశం ఉంటుంది, నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. నేను మక్క గారెలు మక్కలు తీసుకున్నాను. వాటిని ఇప్పుడు ఎన్ని ఆరు ఆరు కంకులు తీసుకున్నాను. వాటిని ఇప్పుడు మొత్తం చిన్న చిన్నగా ఒలుస్తున్నాను. వంటింటిని ఒలిసి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాము. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒలుచుకోవాలి. ఒలుచుకున్న తర్వాత ఇవన్నిటిని మంచిగా ఒలిసేసరికి ఎంత అవుతున్నాయంటే వన్ అండ్ హాఫ్ కేజీ వరకు అయ్యాయండి ఇవి మొత్తం. ఇవి జోకితే వన్ అండ్ హాఫ్ కేజీ అయ్యాయి. మక్కగారెలను పాలపడి మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకుంటే మాత్రం చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మా పిల్లలైతే ఇష్టంగా తింటారు, మాకు కూడా చాలా చాలా ఇష్టము. మేము మక్కగారెలు చేసాము అంటే పాలపడియం కంపల్సరీ చేసుకుంటాము. అవన్నీ ఒలిసి మంచిగా చేరుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము అన్నిటిని. ఇందులోకి ఏమేమి వేసుకుందాము అని అంటే వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక పది వరకు నేను మధ్యలోకి ఇట్లా చుంచుకొని వేసుకున్నాను. జీలకర్ర వేసుకున్నాను, ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్ర వేసుకున్నాను. ఒక చిన్న ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటన్నింటిని ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పడదాము. మరి మెత్తగా పట్టుకోవాలి, చాలా మెత్తగా పట్టుకోవాలి. ఇలానే పూర్తిగా అన్నీ మక్కలు అయ్యేంత వరకు మొత్తం పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టుకుంటేనే బాగుంటుంది. కొంచెం గరుకులు గరుకులుగా ఉంటే కూడా అంత బాగుండదు. మెత్తగా పట్టుకుంటూనే చాలా బాగుంటుంది. ఇవన్నింటిని మూడు వాయిలుగా పట్టుకున్నాను నేను. ఇవన్నీ తీసుకొని ఒక గం గంజులో వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి ఇప్పుడు మనం ఏమేమి వేసుకుందామంటే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, కొంచెం వంట సోడా, ఇవి రెండు వేసుకోవాలి. ఇవి రెండు వేసుకొని మంచిగా అంతా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఇప్పుడు గ్యాస్ పైన మనం ఇప్పుడు ఆయిల్ వేసుకొని దానికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని హీట్ అయ్యే వరకు చూసుకోవాలి. మంచిగా హీట్ కావాలి. మంచిగా హీట్ అయితేనే మంచిగా గారెలు అన్నీ కాలుతాయి. నేను గారెలు మునిగేంత వరకు మంచిగా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు దానికి తగిన ప్లేటు ఇవన్నీ నేను ప్రిపేర్ చేసి ముందే పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. నేను గారెలు ఒక్కొక్కటిగా చేసి వేస్తున్నాను. మరీ పల్చగా చేయొద్దు, కొంచెం లావుగానే ఉంచుకోవాలి. పల్చగా చేస్తే అంటే పొంగవు, కొంచెం లావుగా చేసుకుంటే మంచిగా పొంగుతాయి గారెలు. ఇట్లా కొంచెం కొంచెంగా నేను ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. మీరు ఏమేమి వేస్తారు, ఎట్లా చేస్తారు అన్నది నాకు కూడా చెప్పండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో చేసుకుంటాము. గోల్డెన్ కలర్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కాల్చుకోవాలి. ఒక్కొక్కటిగా మొత్తం నేను కాల్చుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ ఒక్కొక్కటిగా మొత్తం పిండి అయిపోయేంత వరకు మెల్లగా చేసుకున్నాను. మా పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అయింది. వాళ్ళు వచ్చేసరికి చేద్దామని చేస్తున్నాను. వాళ్ళు వస్తే స్నాక్స్గా కావాలంటారు కదా, అందుకని పిల్లలు వచ్చేసరికి స్నాక్స్గా ఇవే చేస్తున్నాను నేను. ఇవి తిన్నారంటే నైట్ డిన్నర్ కూడా చేయరండి పిల్లలు, ఇవే తింటారు. మళ్ళీ స్కూల్ నుండి వచ్చినాక స్నాక్స్ కావాలని అంటారు కదా, అందుకోసమని నేను స్కూల్ నుండి వచ్చేసరికి ఇవి రెడీ చేస్తున్నాను. ఇలా మొత్తంగా అన్నీ కాల్చుకున్నాను. ఇక ఇప్పుడు గారెలు చేయడం కంప్లీట్ అయిందండి. గారెలు పూర్తిగా కాలవడం అయిపోయిందండి. గారెలు మొత్తం అయిపోయాయి చేయడము. దీంట్లోకి ఇప్పుడు కాంబినేషన్గా నేను పాలపడియం చేస్తాను. పాలపడియం ఎలా చేయాలంటే, నేను ఒక చిన్న వన్ గ్లాస్ చిన్న గ్లాస్ చిన్న గ్లాసుడు రైస్ నానబెట్టుకున్నాను. ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. వన్ అవర్ నానిన తర్వాత చిన్న మిక్సీ బౌల్లో వీటిని మెత్తగా పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని మంచిగా మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టుకుంటేనే బాగుంటుంది. ఇలా మొత్తం మెత్తగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ పైన ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని వాటర్ గ్యాస్ పైన పెట్టుకొని మరగనివ్వాలి. ఇప్పుడు హాఫ్ గ్లా హాఫ్ గంజులో రెండు గ్లాసుల వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు నేను ముందే గంజులో పట్టుకొని తీసుకున్నాను. దాని పక్కనే ఇప్పుడు నేను ఏం చేశానంటే పాలు తీసుకొచ్చాను. పాలు కూడా వేసుకుందామని పాలు కూడా వేసాను. ఈ నీళ్ళు అయ్యేలోపు పాలు కూడా వేడవుతాయి, అందుకని రెండు ఒకటేసారి పెట్టుకున్నాను. దీనికి ఇప్పుడు మూత పెట్టుకొని అంతవరకు ఉంచుకోవాలి. ఇట్లా బాయిల్ ఉండగానే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నది ఉంది కదా, పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. కలుపుకుంటూ వేసుకోవాలి. ఒకటేసారి వేసుకుంటే ఏమవుతుందంటే ముద్దలా గడ్ గడ్డలా గడ్డలు గడ్డలు అవుతుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేయాలి. మొత్తం ఒకేసారి వేస్తే ఏమవుతుందంటే గడ్డలు అయితే అంత టేస్టీగా ఉండదు, బాగుండదు. కొంచెం కొంచెంగా అలా కలుపుకుంటూ వేస్తే బాగుంటుంది. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుండాలి, లేదంటే ముద్ద కడుతుంది. దీన్ని ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడకనివ్వాలి. అంతలోపు పాలు కూడా హీట్ అయ్యాయి, మంచిగా వేడి అయ్యాయి. ఇది త్వరగా చేసుకోవచ్చండి, టైం కూడా తీసుకో పాల పడే చాలా త్వరగా అవుతుంది, మరీ ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఫోర్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మరగనివ్వాలి. అట్లా బాయిల్డ్ అవుతుండగానే ఇందులోకి ఇప్పుడు మనం దాన్ని తగినంత షుగర్ వేసుకోవాలి. మన స్వీటు సరిపోయేంత వేసుకోవాలి.
మేము స్వీట్ చాలా తక్కువ తింటాము కాబట్టి మేము కొంచెం వేసుకున్నాం. కప్పు తీసుకున్నాను, ఆ కప్పడు వేసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు కూడా ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మేము ఎక్కువ స్వీట్ తినము. లైట్గా వేసుకున్నాను. కొంచెం యాలకుల పొడి కూడా ఇందులోనే వేసుకోవాలి. యాలకుల పొడి చాలా టేస్టీగా ఉంటుంది, వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం బాయిల్డ్ అయ్యాక పాలు వేడి చేసాం కదా, పాలను ఇందులో పోసేసుకుందాము. ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక five minutes or six minutes వరకు కొంచెం మరగనివ్వాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడకనిచ్చుకుంటే అంతే అండి, పాల పడియం కంప్లీట్ అయినట్టే. ఇంతే, మరీ సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మక్క గారెలు పాలపడియం రెండింటిని ఇప్పుడు సర్వింగ్ చేసుకొని తిందాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలైతే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మీరు కూడా ఇలా చేసుకుంటే కామెంట్ చేసి చెప్పండి.